Hi అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఈరోజు అయితే పూజ అది ఇలా కానిచ్చుకుంటున్నానండి. ఇలా మందారంతోనూ ఇలా చామంతి పూలతోనూ ఇలా అలంకరణ చేసుకుని ఇంకా పూజ అయితే ముగించేసుకుంటున్నానండి. ఈ రోజు అయితే ఇంకా ఇలా పూజ అది కానిచ్చేసుకుని ఈరోజు అయితే ఇంకా వెజిటేబుల్స్ ఏమీ తేలేదండి. కటింగ్స్ ఏమి ఏం చేయాలంటే కూరలు ఏం కోసుకుంటేనే కదా ముందేం కటింగ్స్ ఏం చేయాలని ఆలోచించుకుంటూ ఇంకా కూరలు ఏం తేలేదండి. సరే ఇంట్లో ఉన్న దాంతోనే ఎలా తయారు చేసేసుకుందాం, ఇంకా మీరు బయటకు వెళ్ళకండి అని మా వారితో అయితే చెప్తున్నాను. మా పెరుమాళ్ళు అయితే వాళ్ళు చాలా కళగా ఉన్నారని అనిపించిందండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అనుకుంటూ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అని చెప్పి మా పూజ అలంకరణ ఇలా షేర్ చేస్తున్నానండి ఈ వ్లాగ్లో. ఇవాళ కొంచెం చాలా చలి ఎక్కువగానే అనిపించింది. ఇంకా రెడీ అయితే అయిపోయి వచ్చేసానండి కర్రీ చేద్దామని చెప్పి. ఆల్రెడీ అన్నం పాలు అన్నీ ఇలా పెట్టేసుకున్నానండి. కర్రీ చెప్పాను కదా ఏం వెజిటేబుల్స్ అవైలబుల్గా లేదు. వెజిటేబుల్స్ ఏమీ లేకపోయినా సరే మనం ఎలా తయారు చేసుకోవచ్చు అన్నది ఇందులో షేర్ చేస్తాను. పూర్వం నుంచి వస్తున్నదిలే అండి, పాటోళి పాటోళి అంటూ ఉంటారు. అవి రకరకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఒకళ్ళు పెసరపప్పుతో చేసుకుంటారు, ఒకళ్ళు శనగపప్పుతో చేసుకుంటారు. నేనైతే శనగపిండి అండి, మనకి రెడీమేడ్ శనగపిండి బేసన్ ఫ్లోర్ ఉంటుంది కదా, అది మనకు ఎప్పుడు వీలైతే అప్పుడు మనకి శనగపిండి ఇంట్లో ఉంటూనే ఉంటుంది కదా. ఇలా కూరలు లేని టైంలో అది చేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్దని అనిపిస్తూ ఉంటుంది. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అది టచ్ ఇచ్చుకుంటూ మనం దాన్ని తయారు చేసేసుకోవడమేనండి. ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు కొత్తిమీర అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. దాన్ని ఎలా మిక్స్ చేసుకుని ఎలా తయారు చేసుకోవాలి అంటే ఎగ్గు పొరుటు అంటూ ఉంటారు కదా, అలా కూడా ఉపయోగపడుతుంది వెజిటేరియన్స్కి. వెజిటేరియన్స్కి ఎలా తయారు చేసుకోవాలి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను. ఆల్రెడీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఇలా కట్ చేసుకుని నేను చెప్పాను కదా పెట్టేసుకున్నాను. నేను శనగపిండి అన్నాను కదా, అది కలుపుకొని ఈజీగా అప్పటికప్పుడు మనం పదే 10 నిమిషాల్లో సరిగ్గా ఏ వెజిటేబుల్స్ అవైలబుల్గా లేనప్పుడు కూడా ఇది పదే 10 నిమిషాల్లో ఇది తయారు చేసేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఒక ఉల్లిపాయ ఒక పచ్చిమిరపకాయ కొంచెం కరివేపాకు కొత్తిమీర ఇలా తీసుకున్నాను. శనగపిండి ఉప్పు కారం ఇలా మనం యాడ్ చేసుకుంటూ మనకు కావాల్సినంత ఉప్పు కారం ఇప్పుడు ఇందులోనే యాడ్ చేసేసుకొని తగినంత నీళ్లు మనకు బజ్జీ పిండి కన్నా ఇంకొంచెం వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. ఎంత సాఫ్ట్గా ఇలా మెల్లిగా మనకు ఉండలు ఏమీ లేకుండా ఇలా కలిపేసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు చూసారు కదా, నేను ఆ కారం తగినట్టు ఉప్పు ఇందులోనే వేసేసుకున్నాను. నార్మల్గా ఎగ్ పొరుటు అది చేసుకుంటూ ఉంటారు కదా, వెజిటేరియన్స్కి ఇది పొడువు అనే చెప్తామండి, అంటే పాటోళి అంటూ ఉంటాము. మేమైతే దీన్ని శనగపిండితో చేసుకుంటాము. కొంతమంది శనగపప్పు నానబెట్టి చేసుకుంటారు. మా అత్తగారు అయితే పెసరపప్పు రుబ్బి చేసుకునేవారు. ఇది అలా కాకుండా జస్ట్ అప్పటికప్పుడు మనం చేసుకోవడానికండి. ముందైతే కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఆవాలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర అంటే మనకు తాలింపు సామాన్లు ఉంటాయి కదా, పోపు దినుసులు కొంచెం జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఎంత వేసుకుంటే అంత మనకి ఇది టేస్ట్గా మనకి అది పంటికి తగిలినప్పుడు నాకు బాగుంటుంది అని అనిపిస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఇది దీన్ని బాగా మనం ఫ్రై చేసేసుకోవాలండి. ఆల్రెడీ చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కూడా కోసుకుని పెట్టుకున్నాను. అది ఎప్పుడెప్పుడు ఎలా యాడ్ చేసి మనం ఇది ఎలా పొట్టులాగా అంటే ఎగ్గు పొడు అని మనం ఎలా చెప్పుకుంటాము, ఇది వెజిటేరియన్స్కి ఇది మంచి ఇది వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు ఇది మంచి ఇదే అని curry అని చెప్పుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా మనకు ఉన్న కోసుకుని పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, అది ఇలా కలిపేసుకోవాలి ఈ పోపులో బాగా. దీన్ని కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ అందులో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉల్లిపాయ మగ్గడానికి కావలసినంత వేసుకుంటే సరిపోతుందండి. కొంచెం పసుపు వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని దీన్ని ఇలా మనం ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఆల్రెడీ నేను పోపు అది వేపేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని జస్ట్ సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు కూడా కరివేపాకు వేయచ్చండి, కాకపోతే మనకి ఫ్లేవర్ కోసం లాస్ట్లో అయినా యాడ్ చేసుకుంటున్నాను. అదే అప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం పిండిలో కొంచెం ఉప్పు అది ఉంటుంది కాబట్టి మనం చూసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు పసుపు కూడా బాగా వేపేసుకొని మనం ఇప్పుడు నేను ముందే పెట్టుకోమన్నాను కదండి, పిండి అది మనం కలుపుకొని ఉంచుకుంటే జస్ట్ మన ఎగ్స్ అది మనం ఎలా మనం బీట్ చేసుకుంటాము, ఇది ఇంచుమించు బేసన్ ఫ్లోర్లో మనం బీట్ చేసుకుని ఆల్రెడీ పెట్టుకున్నాం కదా. ఉల్లిపాయ జస్ట్ ఇలా ఏగడమే, మనం అది కలిపేసుకోవడమేనండి, అంతే. ఇప్పుడు ఉల్లిపాయ కొంచెం బాగా మగ్గిపోతుంది కదండి, దీన్ని అయితే బాగా వేపేసుకుందాం. ఇదైతే వెజిటేబుల్స్ లేనప్పుడు చాలా రామబాణంలా పనిచేస్తుందండి. ఎందుకంటే మనకి చాలామందికి వెజిటేబుల్స్ తిని తిని బోర్ కొడుతుంది, లేకపోతే మార్కెట్కి ఆ రోజు వెళ్ళడానికి అవైలబుల్గా లేదు అన్నప్పుడైనా సరే ఇదిగోండి పిండి అంతా ఇలా కలిపేసుకోవడమే, ఇంకా దీంట్లో మిక్స్ చేసేసుకోవడమే. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పోపు అంతా ఏగిపోయాక ఉన్నది మనం కలిపి పెట్టుకున్నాం కదా, అది ఇలా కలిపేసుకోవడమే. నిజంగా రామబాణం అని ఎందుకన్నానంటే ఇంట్లో ఉన్న వస్తువు అంటే పిండి ఎప్పుడు మనకు అవైలబుల్గా ఉంటుంది కదా. ఈ బేసన్ ఫ్లోర్ అయినా సరే, శనగపిండి అయినా సరే, మనకు వరిపిండి అయినా సరే రకరకాలుగా మనకు అవైలబుల్గా ఉంటుంది కదా. దాంతో ఇలా తయారు చేసుకోవడం అంటే చాలామంది ఇది నానపెట్టుకొని దాన్ని మళ్ళీ పెద్ద ప్రాసెస్ మిక్సీలో వేసుకొని అలా చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మా అత్తగారు వాళ్ళు ఇలా పాటోళి అనేసరికి పెసరపప్పుతో చేసుకునేవారండి. ఇది మా అమ్మగారింటి స్టైల్, ఇలా చేస్తారు. అంటే శనగపిండితో ఇలా చేసుకుంటూ ఉంటాం. కొంతమంది శనగపప్పు నానబెట్టుకుని కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇది బెస్ట్ వే అని చెప్తానండి. ఎందుకంటే ఏ వెజిటేబుల్స్ ఎలా ఉన్నా లేకపోయినా సరే పిల్లలు కూడా ఇష్టంగా నెయ్యాబోలో కూడా చాలా సూపర్గా ఉంటుందండి ఇది. అందుకేనండి ఇప్పుడు ఇందులో షేర్ చేస్తున్నాను, ఎవరికైనా ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో ఇందులో నా లాగ్స్లో ఇది షేర్ చేస్తున్నాను. అదే నేను చేసుకుంటున్నది షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మొత్తం ఇలా మనం మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఆ పిండి మొత్తం పచ్చివాసన ఏమీ లేకుండా మొత్తం చిన్న చిన్న మనకి పీసుల్లాగా, అంటే ఇప్పుడు మనం ఎంతైతే మనం ఏపుకుంటే మనకి తెలిసిపోతుంది కదా శనగపిండి పచ్చివాసన లేకుండా ఎలా ఏగుతుందో. శనగపిండి నార్మల్గా తొందరగానే ఏగిపోద్దండి, ఎక్కువ ఆయిల్ కూడా దీనికి పట్టదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసేసుకోవచ్చు. ఇంచుమించు రాత్రి వంటలు అనేసరికి రాత్రిలో కొంచెం వెజిటబుల్స్ మన దగ్గర తక్కువ ఉన్నాయన్నా ఏ పుళ్ళు ఇష్టం లేకపోయినా ఇలా చేసుకుంటూ ఉంటాము. ఇప్పుడైతే పగలే కదండి, మా ఇద్దరికే ఇలాగని చేసేసుకుంటున్నాము. చెప్తున్నాను కదా మార్కెట్కి ఇంకా ఆయన వెళ్ళొద్దని చెప్తాను, ఒకసారి తినాలని ఉంది, అసలు చేసుకోవడమే అవడం లేదని అంటే ఈరోజు ఇది చేసేసుకున్నాము.
మనకు బాగా ఏపే కొద్దీ ఇలాగ వచ్చేస్తుందండి, విడివిడిగా విడిపోద్ది ఇలాగా. ఇగో చూసారు కదండి, ఇలా విడిపోద్ది, పొడి పొడి ఆడుతూ వచ్చేస్తుంది. మనం ఫైనల్ టచ్ ఇలాగ ఒక్కొక్కసారి ఇలాగ అనేసుకుంటూ దీన్ని ఇలా మెదుపుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి లోపల లోపల ఏగిందా కాలిందా లేదా అని మనం చూసుకుంటూ ఆ పచ్చివాసన లేకుండా దీన్ని బాగా ఏపేసుకోవడమేనండి. చెప్తున్నాను కదా, ఎక్కువ ఆయిల్ పట్టదు, ఎక్కువ టైం పట్టదు. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేస్తుందండి. దీని మీద కొత్తిమీర కరివేపాకు మనం జల్లేసుకుంటే అయిపోద్ది. ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను కదా, అది కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకుంటాను. ఇప్పుడు నేనైతే చిన్న చిన్న ముక్కలు ఇలాగ తుంచేసుకుంటున్నానండి. అంటే కత్తిరితో నాకు వచ్చేస్తుంది ఇలాగా. దాంతో ఇలా చేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. అలా నార్మల్గా జల్లేయడం కన్నా మనకి ఇలా చిన్న చిన్న పీసుల్లాగా మనం కట్ చేసి వేసుకుని ఒకసారి వేపుకుంటే మనకు ఆ ఫ్లేవర్ మొత్తం దానికి అందుతుంది, కలుస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడైతే చూసారు కదా, నేను చెప్పినంత సేపట్లో మీతో మాట్లాడినంత సేపట్లోనే నాకు ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎక్కడికి బయటికి వెళ్లకుండా మన ఇంట్లో నిజంగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే నేను చేసుకుంటున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇదైతే ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూసారు కదా, గార్నిష్తో కొత్తిమీర కరివేపాకుతో మనం చేసుకుంటే ఇలా ఉంది. దీన్ని ఒక్కసారి మనం కలిపేసుకుని దించేసుకోవడమేనండి, సర్వ్ చేసేసుకోవడమే. అండ్ ఈ కర్రీ ఎలా ఉన్నదన్నది నాకు కమెంట్ సెక్షన్లో తప్పకుండా మెన్షన్ చేసి చెప్పండి. ఇంక ఇప్పుడైతే సాయంత్రం అయిపోయిందండి, రెడీ అయిపోయి వచ్చాను. మాకు పేరెంటకం ఉంది ఇవాళ. సరే పేరెంటకానికి వెళ్దాం అనుకుంటూ మీకు చెప్తున్నాను కదా, ఫంక్షన్స్ ఏమైనా ఉంటే ఎలా గ్లోగా ప్రిపేర్ అవ్వాలన్నది ఇంతకుముందే నేను షేర్ చేస్తానని చెప్పాను. బీట్రూట్ జ్యూస్ మొన్న చేసింది అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అది ఇప్పుడు నేను తీసి మీకు ఎలా ప్యాక్లా తయారు చేసుకోవాలి, ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఎలా వాడుకోవాలి అన్నది ఇప్పుడు చూపిస్తాను. బీట్రూట్ మొన్న చేసుకున్నది ఉంది కదండి, అది నేను ఇలా జ్యూస్ తీసుకుని మీకు చెప్తాను. మంచి ప్యాక్ అన్నాను కదా, ఆల్రెడీ క్యారెట్తో అయితే చెప్పాను. ఇది అప్పటికప్పుడైనా పెట్టుకుని తీసేయచ్చు, లేకపోతే 2 రోజుల ముందు నుంచి చేసుకోవచ్చు ఫంక్షన్ ఏదైనా ఉంది అని అనిపిస్తే, లేకపోతే పొద్దున్న పెట్టుకుని సాయంత్రానికి రెడీ అవ్వడానికైనా ఇది బాగుంటుందండి. ఎవరైనా వాడుకోవచ్చు. మనకి పింపుల్స్ అయినా, డార్క్ సర్కిల్స్ అయినా, ట్యాన్ అయినా, మనకి మొహంలో ట్యాన్ అవుతూ ఉంటుంది కదా, సన్ ఎక్స్పోజ్ అయినప్పుడు మన స్కిన్ అది ట్యాన్ అవుతూ ఉంటుంది. ఆ ట్యాన్ రిమూవల్కైనా సరే, మనకి గ్లో రావడానికైనా సరే ఇది బాగా ఉపయోగపడుతుందండి. పింపుల్స్ కూడాను, ఎందుకంటే బీట్రూట్లో రకరకాల మనకి విటమిన్స్, మినరల్స్ అన్నీ కూడా మనకి కావాల్సింది ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది. మనం లోపలికి ఎలా మనం ఆహారం రూపంలో తీసుకుంటామో అలాగే పై అప్లికేషన్కి కూడా ఈ గుజ్జు చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి. ఖరీదైన ఫేషియల్స్ అలా కాకుండా మన ఇంట్లో ఉన్న దాంతోనే ఈ జ్యూస్తో నేను ఎలా తయారు చేసుకోవచ్చు ప్యాక్ అన్నది ఇప్పుడు చూపిస్తాను. జస్ట్ సింపుల్ అండి. మనం ఇది చేసి పెట్టుకుంటే 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కాదు కదా, 5 సార్లకైనా మన ఫేస్ కంటే వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, నేను ఇంత జ్యూస్ అయితే మొన్న మిగిలిపోయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అంత జ్యూస్ తీసుకుని మనం ఎలా ప్యాక్ తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. నేను ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నానండి. దీంట్లో ఏం కలుపుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను.
నేనైతే ఈ బీట్రూట్ చాలా బెస్ట్ అని రికమెండ్ చేస్తానండి. ఇగోండి ఇప్పుడు వరిపిండి అయితే నేను 1 స్పూన్ తీసుకున్నాను. ఈ వరిపిండిలో రకరకాలు ఉన్నాయండి. మనకి రైస్ ఫ్లోర్లో మనకు స్కిన్ గ్లాస్గా అవ్వాలన్నా సరే, మనకున్న ట్యాన్ రిమూవల్ అయినా సరే, మనకి పింపుల్స్ అయినా సరే, దేనికైనా బాగా క్లీనింగ్కి ఉపయోగపడుతుందండి. ఇప్పుడు బేసన్ ఫ్లోర్ అంటే ఇది శనగపిండి. శనగపిండి కూడా నలుగురిలో మనం వాడుతూ ఉంటాం కదా, తెలియనోళ్ళు అంటూ ఉండరు. ఇలా బీట్రూట్లో ఇది మూడు కలిపి మనం యాడ్ చేయడం వలన మనకి చాలా బెనిఫిట్స్. దీంతో పాటు మనం కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు కూడా మీకు తెలుసు కదా, యాంటీ బ్యాక్టీరియల్ అనుకుంటాం, యాంటీ ఫంగల్ అనుకుంటాం, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా మూడిట్లోనూ ఉంటాయండి. మనకు కావాల్సిందన్నీ కూడాను. ఇది ప్యాక్లా తయారు చేసుకుని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా సూపర్గా పనిచేస్తుంది. ఇది ఎవరైనా వాడుకోవచ్చు, ఎంతమంది ఎలాగైనా వాడుకోవచ్చు అండి. అది ఏ స్కిన్ టైప్ అయినా వాడుకోవచ్చు. దీనికి ఏం న్యాచురల్ ప్రోడక్ట్స్ కాబట్టి మనం ఇందులో ఏమి కెమికల్స్ ఏది వేయలేదు కాబట్టి ఎలాంటి వాళ్ళైనా ఎలాంటి టైంలో అయినా ఎప్పుడైనా రోజు వాడుకున్నా ఏం అవ్వదండి. బీట్రూట్ చాలా వేస్ట్ చేయకూడదని అనిపిస్తూ ఉంటుంది. దీన్ని ఇలా బాగా మూడు కలిసేటట్టు మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులో కావాలంటే కొంతమంది తేనె కూడా వేసుకుంటూ ఉంటారు. కాకపోతే మనం రోజు వాడుకున్నా పర్వాలేదు అని అనుకుంటున్నాం కదా, అలా కూడా మనం వేసుకోవచ్చు. ఇది కూడా మనం నలుగు పెట్టుకున్నట్టు మనం ఎలా రాసుకుంటామో ఫేస్ అంతా కూడా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుని మనం ఎలా సర్క్యులర్ మోషన్ అయినా సరే, మనకి ప్యాక్ లాగైనా సరే దీన్ని అప్లై చేసేసుకొని ఒక అరగంట పోయాక మనం కడిగేసుకుంటే చాలా సూపర్గా గ్లోగా వస్తుంది. ఫంక్షన్స్కైనా పార్టీస్కైనా ఇలా ముందు రెడీ అయితే మనకి చాలా గ్లో వస్తుందని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనకి ఫేస్ ప్యాక్ అనగానే మనకి రకరకాల మనం కెమికల్స్ అవి వాడుతూ స్కిన్ పాడు చేసుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా మన ఇంట్లో ఉన్న న్యాచురల్ వస్తువుతోనే చూసారు కదండి. ఇప్పుడు అరగంట పోయాక ఇలా కడిగేసుకోవాలి. ఇదేలాగా మన ఫేస్కి కూడా అప్లై చేసేసుకోవడానికి ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఫంక్షన్స్ అయినా పార్టీ అయినా సరే ఇలా అప్లై చేసుకుని మనం డార్క్ సర్కిల్స్ అయినా సరే, ట్యాన్ రిమూవల్ అయినా సరే, ఫేషియల్ గ్లో అయినా సరే, ఖరీదైనవి లేకుండా ఇలా చాలా బాగా ఉపయోగపడుతుందని ఇందులో షేర్ చేశానండి. ఎందుకంటే యంగ్స్టర్స్కి ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది. జస్ట్ పింపుల్స్ అప్పుడే స్టార్ట్ అయ్యి మొహం అంతా పాడైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇది చూస్తుందండి. చాలా ఇంపార్టెంట్ ప్యాక్ అనే కూడా ఇప్పుడు మీకు తయారు చేసి చూపించాను. ఎందుకంటే జస్ట్ బీట్రూట్ అయితే మనకి ఇంట్లో ఉన్న వస్తువు, దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇలా కర్రీస్లోనూ ఇలా మన ప్యాక్ కింద మన స్కిన్కి కూడా ఉపయోగపడుతుందని ఇందులో షేర్ చేశానండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా ప్యాక్ ఎలా ఉంది, నా కర్రీ ఎలా ఉన్నదని తప్పకుండా మెన్షన్ చేయండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.